అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పేరు నా పేరు శ్రీనివాసాచారి అండి. గురుకుల పాఠశాల, సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా చేస్తున్నా. అయితే ఈ మధ్య కొంచెం పిల్లలు ఇండిసిప్లిన్గా బిహేవ్ చేయడం వల్ల ఒక మా టీచరు, ఇంగ్లీష్ టీచరు కిష్టయ్య సార్ అని వైస్ ప్రిన్సిపల్గా చేస్తున్నారు. ఇక్కడ ఇండిసిప్లిన్గా బిహేవ్ చేసినందువల్ల పిల్లల్ని కొంచెం కొట్టడం జరిగింది. కొంచెం ఎక్కువ కొట్టడం వల్ల పిల్లలు ఆ టైం కొంచెం అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేసిండు అని చెప్పి కంప్లైంట్ చేశారు. అయితే నాకు ఈరోజు మార్నింగే వాళ్ళు వచ్చి చెప్పారు, ఇట్లా అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేసింది సార్, మా సార్ మాకు వద్దు తీసేయండి అని చెప్పారు. అయితే నేను వెంటనే మా జోనల్ ఆఫీసర్ గారికి ఇన్ఫార్మ్ చేసిన. అయితే మేడం ఏం చెప్పారంటే, అట్లాంటి మా దగ్గర నడవదు, సార్కి వెంటనే మెమో ఇష్యూ చేయండి, ఎక్స్ప్లెనేషన్ రాసిమని చెప్పండి, ఆ రెండు కూడా నాకు పంపించమని చెప్పారు. నేను ఇప్పుడు వెంటనే వాళ్ళకు సార్కి సార్ పేరు మీద నేను మెమో ఇష్యూ చేస్తాను. ఎప్పుడు కూడా మా ఇన్స్టిట్యూషన్లో ఇట్లాంటి ఎప్పుడు కూడా జరగనివ్వను నేను. ఇంకా ముందు కూడా ఇది రిపీట్ కాదు, నేను హామీ ఇస్తున్నా. ఏ టీచర్ కూడా అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం కానీ, పిల్లలకి కార్పొరల్ పనిష్మెంట్స్ ఇవ్వడం కానీ జరగదని హామీ ఇస్తున్నా. ఒకవేళ అట్లా జరిగితే ఖచ్చితంగా దానిపైన హయ్యర్ ఆఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేసి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాను.
నా పేరు అక్షయ్ కుమార్. ఈడ నారాయణఖేడ్ సోషల్ వెల్ఫేర్ అవుతున్నాం ఈడ మూడుగుంతల దగ్గర. అయితే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే టీచర్స్ పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొడతారు. అంటే మేజర్ అంటే ఒక ఆయన ఉండు, వీళ్ళు చిల్డ్రన్స్ అన్నాక అంటే స్టూడెంట్స్ అన్నాక నార్మల్ ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు చిన్న చిన్న విషయాలు. కానీ వీళ్ళు ఏంటంటే ఇలా చిన్న చిన్న విషయాలు తప్పు చేసి చాలా వల్గర్గా మాట్లాడారు, కొట్టుడు కొట్టిరు. నార్మల్ అయితే ఒక టీచర్ అంటే ఎట్లా కొట్టాలి, కట్ట తీసుకొని చేతుల పైన కొట్టాలి, కాళ్ళ పైన కొట్టాలి. కానీ వీళ్ళు అట్లా కాకుండా ఈ ఇష్టం వచ్చినట్టు ఇట్లా అటు ఇట్లా పిడికిలు పెట్టి ఇట్లా గుద్దిరు, మళ్ళీ కింద పడితే పండుకోరా పండుకోరా అని ఇట్లా తొక్కేసారు కాళ్ళతో, చాలా వల్గర్ చేసారు.
Kishtaiah sir, English government jobber. English ఇక్కడ మా దగ్గర ఇంటర్వ్యూలకు ఇట్లా దొరికిన ఏదో చెడు విషయంలో చేస్తే కిందేసి తొక్కి లేపి గుద్ది అన్నీ చేసి కొట్టి మళ్ళీ అది ఇది చేసి మళ్ళీ వాళ్ళకు ఏది మళ్ళీ వారం రోజులు ఇంటికి పంపించినాక కూడా వస్తే మళ్ళీ వాళ్ళకి టార్గెట్ చేసుడు. ఇప్పుడు మేము నేను అన్న టెన్త్ అన్న, ఈ అన్న ఇంటర్, ఈ అన్న పెద్దగా ఉండి నేను పెద్దగా ఉంటే ఈ అన్నకి టార్గెట్ చేయాలి, నాకు టార్గెట్ చేయాలి. ఏం చేయండి దొరికి ఏమన్నా తప్పులలో దొరికితే కూడా కొట్టుడు, గలీజ్ మాటలు, ఏమన్నా సార్ గలీజ్ మాట్లాడతాడు అన్న.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.